జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. ప్రశ్న: గృహంలో ధన నష్టం కలుగుతుందా? మీ Simhadwaram ఎక్కడ ఉన్నది సరి చూసుకోవాలి. ప్రశ్న అంటే మనకు ఈ గృహ నిర్మాణం చేపట్టినప్పుడు చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాము, ఈశాన్యం ద్వారాలు పెడతా ఉంటారు. ఈశాన్యం ద్వారం పెట్టడం వల్ల డబ్బులు వచ్చేది ఏం లేదు, కాకపోతే ఉన్న డబ్బులు ఖర్చు ఎక్కువ. ఈశాన్యం ద్వారం పెడితే మనం అనుకోకుండా ఈశాన్యంలో నడుస్తాం. అంటే ఏంటంటే ఈశాన్యంలో తొక్కిసలాట పెరుగుతూ ఉంటుంది. అసలు ఈశాన్యం ద్వారం పెట్టమని శాస్త్రంలో ఎక్కడా లేదు. శాస్త్రంలో ఎక్కడ చెప్పారు? బుధ గురు స్థానాలు, బుధ స్థానంలో పెడుతూ గురుస్థానం కొంచెం అట్లాగా ఒక్క అంగుళం తగిలిన చాలు ఆయం ప్రకారంగా ఆ యొక్క స్థానంలో పెట్టాలి. రెండో భాగం వచ్చేసరికి చంద్రస్థానం. మనం పెట్టేటువంటి ఈశాన్యం పెట్టడం వల్ల తొమ్మిది అంగుళాలు కట్టబెట్టేసి పెట్టడం వల్ల అది రవి స్థానంలోకి వెళ్తుంది. తద్వారా ఖర్చు పెరిగిపోతూ ఉంటుంది, అనవసరమైన టెన్షన్స్, పంచాయతీలు అవుతుంటాయి. ఎందుకు పెడుతున్నామో అర్థం కాదు, ఇల్లు ఎందుకు కట్టామో అర్థం కాదు అబ్బాయి అన్నట్టు తయారు. అంటే ఈశాన్యం ద్వారా అంతా. అయితే ఈ మధ్య కాలంలో ఇంకొక పద్ధతి, బిల్డర్స్ లేఅవుట్లు వేసిన తర్వాత లేకపోతే మేస్త్రీలు వాళ్ళు కడతా ఉంటారు. హైదరాబాద్లో కూడా చాలాసార్లు చూశాను. ఈశాన్యంలో ద్వారం పెడతారు, కానీ అదేంటంటే కారు పార్కింగ్కి ఇబ్బంది అయిపోతుంది, ఇల్లు కారిడార్ తక్కువ ఉంది, బయట తూర్పు మూడు అడుగులు నాలుగు అడుగులు ఉందని ఆ ఉన్న ద్వారాన్ని ఏం చేస్తారంటే తీసుకెళ్లి లోపలికి జరుపుతారు. ఒక ఐదు అడుగులు లోపలికి జరిపి మొత్తం కారు పెట్టుకునేట్టుగా చేస్తారు. జీవి వాడు జీవితంలో వాడు కారు పెట్టలేదు, నాకు తెలిసిందే. కారు పెడదామని చెప్పి పెట్టారండి, కానీ కారు పెట్టలేకపోతున్నాం సార్, అంత లేదు, ఇప్పుడు అంతా అయిపోయింది సార్, మొత్తం ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి మొత్తం ఇబ్బంది సార్ అంటాడు. అంటే ఏంటంటే ఈశాన్యం పిల్లలు ఉత్తరంలో ఉండే పిల్లలకి మధ్య భాగంలో ఒక గోడ కట్టి దాంట్లో డోర్ పెడతారు. అంటే అక్కడ పెట్టేటువంటి ద్వారానికి ఎటువంటి ఫలితాలు లేకుండా, ఎటువంటి భీములకి పిల్లర్లకి తగలకుండా ఉండే విధంగా ఆ ద్వారం తీసుకెళ్లి మధ్యలో పెడతారు. అంటే పిల్లర్ టు పిల్లర్ గోడ కట్టాలనే సూత్రం ఒకటి మర్చిపోయినాము, అక్కడ జాగ్రత్తగా గమనించండి. ఆ ఇమేజ్లో అది కాస్త లోపలికి పెట్టింది మీకు ద్వారం అనేది. పిల్లర్ టు పిల్లర్ కట్టాలని ఒక సూత్రం మర్చిపోయినాము. రెండోది, ఈ కట్టినటువంటి గోడకి సింహద్వారమే పెడతారు అక్కడ తీసుకొచ్చి. అంటే రేపు మనం గృహప్రవేశం అందులోంచి ఎంటర్ అవుతుంటాం. అది చూడండి కొంచెం లోపలికి జరిగింది. కాబట్టి ఏంటంటే ఈ విధమైనటువంటి పిచ్చి ప్రయత్నాలు మనం చేయకూడదు, పిచ్చి పిచ్చిగా కట్టకూడదు. ఇల్లు శాస్త్రంలో చెప్పిన విధంగా కట్టాలి. మీరు చివరి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, ఇంత చేసి కట్టిన తర్వాత ఏదైనా ఇబ్బంది వస్తే ఇంజనీర్ గారిని కలవము, మేస్త్రిని కలవము, మీరు కట్టించినటువంటి పూజలు చేసినటువంటి గృహప్రవేశాలు చేసిన అయ్యగారిని కలవము, మళ్ళీ ఎక్కడో అయ్యగారు ఉన్నారు వాస్తు చూస్తారని చెప్పి మళ్ళీ వాస్తు అయ్యగారిని తీసుకొని చూపిస్తారు. మళ్ళీ ఆయన ఏమంటాడు, ఇది ఇక్కడ కాదు ఉండాల్సింది, ఇక్కడ పొజిషన్ ఉండాలని చెప్పి మొత్తం తీసేస్తారు. అది నేను ముందే మీకు చెప్తున్నా, కట్టుకుంటే వాళ్ళకి ఇది చాలా ఉపయోగం. ముందు పొరపాటున ఆ విధంగా ఏర్పాటు చేస్తే అవసరం మీరు సరి అయిన ఉంటే అయ్యగారిని సంప్రదించండి. లేదంటారా సుదర్శనం వాణి మీరు అపాయింట్మెంట్ కనుక రిజిస్టర్ చేసుకుంటే నేను తప్పకుండా ప్రతి నెలకి ఇరవై ఎనిమిది రోజులు క్యాంపుల్లో ఉంటుంటా. అన్ని జిల్లాలు, బెంగళూరు, తమిళనాడు, అట్లానే ఇక్కడ మనకు కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ నాలుగు స్టేట్లలో కూడా ప్రతి జిల్లాల్లో కూడా మ్యాక్సిమం వీలైనంతగా నెలకు ఒక్కసారి నేను వస్తుంటాము. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఫోన్ చేసినప్పుడు మీ జిల్లాలోని మీ దగ్గర ప్రాంతంలో కూడా ఒకసారి ఉండవచ్చు. అట్లా ఉన్నప్పుడు వెంటనే సరి చేసుకోవచ్చు. కట్టేటప్పుడే మార్చేయచ్చు. పోతే ఒక నాలుగు బస్తాలు, రెండు బస్తాలు సిమెంట్ పోతుంది. ఇటుకనే ఒక పది ఇటుకలు మళ్ళీ రీయూజ్ చేసుకుంటాం అంతే. కట్టేసి పెయింట్ వేసి అంతా అయిపోయిన తర్వాత పగలగొట్టి మళ్ళీ చేయాలంటే అసలు ఆ పగలగొట్టడానికి కూడా డబ్బులు లేవు సార్ అంట కొంతమంది. కనుక ఏంటంటే ఈశాన్యం ద్వారాలు మంచిది కాదు. ఈశాన్యం ద్వారాలు అనేది వీలైనంతగా తొలగించుకోవడం అనేది సరైన విధానం. అట్లాగనే సుదర్శనవాణి చాలా మందికి డౌట్ వస్తూ ఉంటుంది, గురుగారు మా ఇంటికి వస్తారా, అసలు వస్తారా లేదా, మా విలేజ్ ప్రతి గ్రామానికి వస్తుంటాం. మీరు చేయవలసిందల్లా ఒకటే ఒకటే ఒకటి మీరు చేయవలసింది సుదర్శన వానికి రిజిస్టర్ చేయించుకోండి. ముందు అసలు ఫస్ట్ ఎవరు రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి వీలైనంత తొందరగా నేను మీ ఇంటికి రావడం సంభవిస్తుంది. ఏ గ్రామం అయినా కానీ, చాలా చిన్న గ్రామం అయినా కానీ, బస్సులు తిరగని ప్రాంతం కూడాను, బస్సులు బస్సులు వెళ్ళని ప్రాంతంలో కూడాను మనం రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే సుదర్శన వానికి first nine triple zero eight seven six zero three nine అనే నెంబర్కి మీరు తేజ్ యాప్ ద్వారా కానీ లేదంటే మన పేటిఎం ద్వారా కానీ రిజిస్ట్రేషన్ ఫీజు అనేది చెల్లించి రిజిస్టర్ చేసుకున్నారంటే ఎవరు తొందరగా రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి మాత్రం తొందరగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.